అందరికీ SAI HINDI ACADEMY YouTube ఛానల్కి స్వాగతం అండి. పేపర్ 2A Hindi subject రాసిన వాళ్ళకు ఒక చిన్న డౌట్ ఉండిపోయింది. టెక్స్ట్ బుక్స్ 6th class నుంచి 10th class వరకు టెక్స్ట్ బుక్స్ పాతవి చదవాలా కొత్తవి చదవాలా అనే డౌటు. సరే, పాతవి కొత్తవి అనే కాకుండా నేను చెప్పే మాట ఏంటి అంటే, ప్రస్తుతం ఈ విద్యా సంవత్సరంలో పాఠశాలలో 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ఏ టెక్స్ట్ బుక్ అయితే చెప్పబడుతుందో ఆ టెక్స్ట్ బుక్ చదవాలి. ఇంకా పాతవి కొత్తవి అన్న పదం వదిలేయండి. తర్వాత గవర్నమెంట్ ఈ టెట్ నోటిఫికేషన్ తర్వాత మనకి ఇచ్చినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ బులెటిన్లో టెట్ సిలబస్ ఇవ్వడం జరిగింది. ఆ టెట్ సిలబస్లో లాంగ్వేజ్ 2 హిందీ 30 మార్క్స్కి రాస్తున్నాం. అక్కడ 6th 7th 8th छठवीं से 8वीं कक्षा तक ద్వితీయ భాషాకి హిందీ పాఠ్య పుస్తకే అని చెప్పడం జరిగింది. సో 6th to 8th అంటే లహర్ 1, లహర్ 2, లహర్ 3. అలానే 4th సెక్షన్లో మనం కంటెంట్ అండ్ మెథడాలజీ 60 మార్క్స్కి రాస్తున్నాం. అక్కడ కూడా పర్టికులర్గా సెకండ్ లాంగ్వేజ్ హిందీ అని చెప్పి 6th to 10th అని మెన్షన్ చేస్తూ అక్కడ 6th to 10th text books names కూడా ఇవ్వడం జరిగింది. లహర్ 1, లహర్ 2, లహర్ 3, 6th Lahar 1, 7th Lahar 2, 8th Lahar 3. ఓకేనండి, right. 9th class text book Sugandh 1, 10th class text book Sugandh 2. Sir ఇవి అందరికీ క్లారిటీగా ఉన్నారు ఈ మూడు బుక్స్పై. అందరు ఈ బుక్స్ పైనే డౌట్స్, ఇన్ని డౌట్స్ లేవు. చక్కగా ఇప్పుడున్నటువంటి పాఠశాలలో ఒక స్కూల్కి వెళ్ళి 9th class ఏ టెక్స్ట్ బుక్ చెప్తున్నారో చూస్తే సుగంధ 1, వాళ్ళు కూడా కొత్తగా ఇచ్చిన సిలబస్లో మెన్షన్ చేశారు సుగంధ 1, సుగంధ 2. లహర్ 1లో లెసన్ అయితే ఫస్ట్ లెసన్ బారిష్ అనే లెసన్తో స్టార్ట్ అవుతుంది. టెక్స్ట్ బుక్ అయితే సన్నద్ధతా కార్యక్రమం అని చెప్పి ఫస్ట్ బుక్ ఓపెన్ చేయగానే పాఠశాల మే పహలా దిన్ అని ఒక చిత్రపటన పాట ఉంటుంది, దాంతో స్టార్ట్ అవుతుంది. పాఠాలైతే బారిష్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి. రైట్. 7th class Lahar 2 Gyan హమ్కో దీజియే అనే ఫస్ట్ లెసన్ ఉన్నటువంటి పుస్తకం. 8th class Lahar 3 first lesson సుబహ్ అనే పాఠం ఉన్నటువంటి పుస్తకం. 9th class Sugandh 1 ఇందులో ఉన్నటువంటి ఫస్ట్ లెసన్ ఏంటంటే జిస్ దేశ్ మే గంగా బహతీ హై అనే లెసన్ ఉన్నటువంటి పుస్తకం చదవాలి. 10th class Sugandh 2 అనే పుస్తకం ఫస్ట్ లెసన్ బరస్తే బాదల్ అనే పాఠం ఉన్నటువంటి పుస్తకాన్ని చదవాలి. ఇంకా చాలామంది అలా సబ్జెక్ట్లో కొత్త టాపిక్స్ పెట్టాడంటే ఈ సబ్జెక్ట్లో కొత్త టాపిక్స్ వచ్చాయంట, ఇవేవి కాదు. సిలబస్ కాపీని డౌన్లోడ్ చేసి చూడండి, మీకే తెలుస్తుంది. ఎక్కడా కొత్తవి చేరలేదు. సాహిత్యపరంగా కొన్ని టాపిక్స్ తగ్గించారు టెట్ వరకు, అవన్నీ తగ్గించినవన్నీ డిఎస్సిలో ఫుల్గా ఉంటాయి. సో మీరు సిలబస్ చూసినంత వరకు అట అనే మాటలను నమ్మకండి. ఎవరో చెప్పారు సార్ సిలబస్ మారిపోయిందంటే ఫోన్ వస్తుంది. మీకు ఎవరు చెప్పారంటే ఆ ఎవరో చెప్పారు సార్, ఆ ఎవరో పేరు చెప్పరో, ఆ ఎవరో ఎవరో తెలియదు.
ఓకేనండి. మీ సిలబస్ని మీరు హ్యాపీగా డౌన్లోడ్ చేసుకొని చక్కగా చదువుకోండి. ఉన్నటువంటి ప్రతి టాపిక్ని చదవడానికి ప్రయత్నించండి. సిలబస్ కాపీలో ఉన్న ప్రతి టాపిక్ని కనీసం 1 or 2 times చదివి అప్పుడు ఎగ్జామ్కి వెళ్ళడానికి ప్రయత్నించాలి. ఓకేనండి. ఇలానే మిగతా సబ్జెక్టులో ఉన్నటువంటి మార్పు చేర్పుల గురించి కూడా నెక్స్ట్ వీడియోస్లో మనం చెప్పుకుందాం. Thank you అండి.